ఎవరో రిమాండ్ ఖైదీ జనార్దన్ రావు అన్న అతను ఆఫ్రికా నుంచి మీతో ఫోన్ లో మాట్లాడాడే, డిపార్ట్మెంట్ తో ఏ రోజైనా Jogi Ramesh పేరు చెప్పారా? అతను రిమాండ్ లో ఉంటే ఒక వీడియో బయటికి ఎవరు రిలీజ్ చేశారు? ఎక్సైజా, పోలీసా, సిటా, చంద్రబాబు నాయుడా, లోకేషా? సమాధానం చెప్పాలి కదా, సమాధానం చెప్పాలి కదా. రిమాండ్ లో ఉన్న ఒక వ్యక్తి వీడియోని ఎవరు రిలీజ్ చేశారు? రిమాండ్ రిపోర్ట్ లో నా పేరు లేదే, జడ్జి గారి ముందు ప్రవేశపెట్టినప్పుడు నా పేరు లేదే, Jogi Ramesh తో జనార్దన్ అతను వాట్సాప్ చాట్ అని చెప్పేసి రిలీజ్ చేశారు. దాని మీద నేను ధైర్యంగా దమ్ముగా వెళ్లి పోలీస్ కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ చేశా. దాని మీద చర్యలు. ఫేక్ వాట్సాప్ చాట్ ని ప్రచారం చేశారే, దాని మీద చర్యలు ఉన్నాయా? దాని మీద చర్యలు. తర్వాత 2 రోజుల తర్వాత IVRS calls, అంటే చట్టాన్ని ఏ విధంగా తుంగలో దొక్కి, చట్టాన్ని ఏ విధంగా కించపరిచి, వ్యవస్థలను ఏ విధంగా నాశనం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అన్నదానికి ఉదాహరణే IVRS calls. అంటే IVRS calls ఎవరు చేస్తారండి? చంద్రబాబు చేశాడా? లోకేష్ చేశాడా? ఈ ప్రభుత్వం చేసిందా? సమాధానం చెప్పాలా? ఫేక్ నంబర్ నుంచి ఫేక్ గాళ్లతో ఫేక్ ఫోన్లు చేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, Jogi Ramesh మీద బురద వేయాలని వ్యక్తిత్వ హననానికి శ్రీకారం చుట్టారే. ఇంత దుర్మార్గంగా ప్రభుత్వం వ్యవహరిస్తా ఉంది. చంద్రబాబు నాయుడు నువ్వు ముఖ్యమంత్రివి, లోకేష్ నువ్వు మంత్రివి. దాని మీద కూడా డీజీపీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చా. మా పార్టీ నాయకులు అందరం కూడా కలిసి డీజీపీ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చా. ఇన్ని చేస్తే ఇంకా ఆ జనార్దన్ అన్న అతని పోలీస్ కస్టడీలోకి తీసుకుని రోజుకొక Jogi Ramesh అందులో ఉన్నాడు, Jogi Ramesh ఇందులో ఉన్నాడు. దమ్ముగా చెప్తా ఉన్నా, ధైర్యంగా చెప్తా ఉన్నా, మనస్సాక్షితో చెప్తా ఉన్నా, జనార్దన్ అన్నతంతో వ్యాపార లావాదేవీలు కానీ, బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ కానీ, లేకపోతే పొలాలు కొనటమో, లేకపోతే ఇంకో ఎటువంటిది చెయ్యలేదు అని చెప్పేసి నేను ప్రమాణం కూడా చేశా. అయినా సరే ప్రతిరోజు కించపరిచే విధంగా డిబేట్లు పెట్టారు, పేపర్లో రాశారు, Jogi Ramesh కి బిగుస్తున్న ఉచ్చులు. ఏంది అసలు ఈ కేసులో ఇన్వాల్వ్ అయ్యి, ఈ కేసుకు సంబంధించి ఈ కేసులో భాగస్వాములైన ఎఫ్ఐఆర్లో ఉన్న ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదే జయచంద్రారెడ్డిని, వాళ్ళకి సంబంధించి మీ తెలుగుదేశం పార్టీ వాళ్ళని. ఏ తప్పు చేయని Jogi Ramesh మీకు దొరికాడా? చంద్రబాబు నాయుడికి లోకేష్కి చెప్తా ఉన్నా, మీకు పిల్లలు ఉన్నారు, మీకు కుటుంబం ఉంది, పైన దేవుడు ఉన్నాడు. అక్రమంగా నన్ను అరెస్టు చేయాలని చూస్తే మాత్రం మీకు తగిన శిక్ష మాత్రం దేవుడు వేస్తాడు. ఇంకోటి కూడా చెప్తా ఉన్నా, సిట్ అధికారులకి, చంద్రబాబు నాయుడు సిట్ అంటే సిట్, చంద్రబాబు నాయుడు స్టాండ్ అంటే స్టాండ్. భూమి గుండ్రంగా ఉంటది. ఎల్లకాలం చంద్రబాబు నాయుడు ఆ సీట్లో కూర్చోడు, ఎల్లకాలం లోకేష్ అనేవాడు ఆ సీట్లో కూర్చోడు. మీరు మరలా చట్టం ముందు, ఆ చట్టం ముందుకు వచ్చి మళ్ళీ నా మీద వేసిన అభాండం అవ్వచ్చు, నింద అవ్వచ్చు, తప్పుడు కేసు, దానికి సమాధానం చట్టం ముందు చెప్పాల్సి వస్తుంది. దయచేసి అధికారులను అడుగుతా ఉన్నారు, దయచేసి తప్పులు చేయండి.